ఒకప్పుడు హీరోయిన్ల రేంజ్ ని సక్సెస్, పర్ఫార్మెన్స్లని బట్టి అంచనా వేసేవారు. కానీ ఇప్పుడు ట్రెండ్ మారింది. ఏ బ్యూటీ స్టార్ పవర్ అయినా సోషల్ మీడియా నంబర్స్ మీదే డిపెండ్ అవుతోంది. ఈ విషయంలో అందరికంటే ముందున్నారు హ్యాపెనింగ్ బ్యూటీ శ్రద్ధా కపూర్. రీసెంట్ మూవీలో గ్లామర్ ప్లస్ పర్ఫార్మెన్స్ తో అదరగొట్టిన శ్రద్ధ సోషల్ మీడియాలోనూ టాప్ ప్లేస్ లో ఉన్నారు. స్టార్ వారసురాలిగా సిల్వర్ స్క్రీన్ ఎంట్రీ ఇచ్చిన శ్రద్ధా కపూర్ కెరియర్ ఎర్లీ డేస్ నుంచి తన ఓన్ ఐడెంటిటీ కోసం కష్టపడుతున్నారు. గ్లామర్ విషయంలో నో కాంప్రమైజ్ అన్న సిగ్నల్స్ ఇస్తూనే పర్ఫార్మెన్స్ కి స్కోప్ ఉన్న సినిమాలతో అలరిస్తున్నారు. దీంతో నేషనల్ లెవెల్లో మోస్ట్ వాంటెడ్ హీరోయిన్స్ లిస్ట్ లో చేరిపోయారు ఈ బ్యూటీ. ఆషికి 2 సినిమాతో నేషనల్ సెన్సేషన్ గా మారిన శ్రద్ధా కపూర్ ఆ తర్వాత సాహో సినిమాతో పాన్ ఇండియా హీరోయిన్ అనే ట్యాగ్ సొంతం చేసుకున్నారు. తాజాగా స్త్రీ 2 సినిమాలో కమర్షియల్ బ్లాక్ బస్టర్ అందుకుని 500 కోట్ల క్లబ్లో స్థానం సంపాదించిన అతి కొద్ది మంది హీరోయిన్ సరసన చేరారు. ఆ క్రేజ్ ఇప్పుడు సోషల్ మీడియాలోనూ రిఫ్లెక్ట్ అవుతోంది. సోషల్ మీడియా పవర్ హౌస్ గా మారిపోయారు ఈ hot beauty. Present Shraddha Instagram page కి 92.2 మిలియన్లకు పైగా ఫాలోవర్స్ ఉన్నారు. అంటే దాదాపు 9 కోట్ల 22 లక్షల మంది ఈ బ్యూటీని ఇన్స్టాలో ఫాలో అవుతున్నారు. నిన్నటి వరకు శ్రద్ధ కంటే ముందు ఒక్క ప్రియాంక చోప్రా మాత్రమే ఈ లిస్టులో ఉన్నారు. కానీ స్త్రీ 2 తర్వాత భారీగా ఫాలోవర్స్ పెరగటంతో ప్రియాంకని వెనక్కి నెట్టి అత్యధిక మంది ఫాలోవర్స్ ఉన్న హీరోయిన్ గా టాప్ ప్లేస్ సొంతం చేసుకున్నారు శ్రద్ధ. ప్రజెంట్ బాలీవుడ్ లో ఫుల్ ఫామ్ లో ఉన్న ఆలియా భట్, దీపికా పడుకోన్ లాంటి టాప్ హీరోయిన్స్ కి కూడా ఫాలోయింగ్ విషయంలో శ్రద్ధతో పోటీ పడలేకపోతున్నారు. రెగ్యులర్ గా ఫ్యాన్స్ తో టచ్ లో ఉండటం, తన హాలిడే మూమెంట్స్ తో పాటు సినిమా అప్డేట్స్, ఫోటోషూట్స్ ని రెగ్యులర్ గా ఫ్యాన్స్ తో షేర్ చేసుకోవటం వల్లే శ్రద్ధకు సోషల్ మీడియాలో ఈ రేంజ్ ఫాలోయింగ్ క్రియేట్ అయిందంటున్నారు నెటిజన్స్.